హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ పికిల్ అయితే తయారు చేస్తున్నాం. ముందుగా ఒక పెద్ద కళాయి తీసుకొని అందులో అయితే బాగా శుభ్రం చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. అందులో పసుపు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకొని చికెన్ అయితే బాగా బాయిల్ అవనివ్వాలి. చూడండి, ఇలా అయితే ఉప్పు పసుపు వేసి ఇంకా ఇలా కలుపుతూ ఉంటే చికెన్లో నుంచి వాటర్ తోటి అయితే చికెన్ అయితే బాగా అయితే ఉడికిపోతుంది. చూడండి, ఇలా అయితే బాగా డ్రై అయితే అయిపోతుంది చికెన్ అయితే. బాగా అయితే డ్రై చేసుకొని ఇంకా పక్కన అయితే తీసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయిపోతే సరిపోతుంది. ఇంకా పక్కన పెట్టుకొని మసాలా అయితే తయారు చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, అలానే షాజీరా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇంకా మసాలా అయితే పట్టి పక్కన అయితే పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మరో కళాయిలో అయితే ఇలా అయితే ఆయిల్ తీసేసుకొని ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ అయితే ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చికెన్ అంతా ఇలా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్లో అయితే చికెన్ అంతా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. చికెన్ అయితే కలుపుతూ ఉంటే బాగా ఫ్రై అయిపోతూ ఉంటుంది. చూడండి, బాగా అయితే ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ రెడ్గా వచ్చేసిందంటే చికెన్ అంతా గట్టిగా అయిపోతుంది. మీడియంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ అయితే బాగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే సరిపోతుంది. ఇంకా ఇంతకన్నా ఫ్రై అయిపోతే ఇంకా గట్టిగా అయితే వస్తుంది. ఇంకా ఇలా ఫ్రై అయిపోయిన చికెన్ అయితే పక్కకు అయితే తీసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన చికెన్ అయితే ఇంకా పక్కకు అయితే తీసేసుకోవాలి. ఇంకా చూడండి, అదే ఆయిల్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన చికెన్కి సరిపడినంత ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ తిప్పుతూ ఉంటే బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా బాగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చికెన్ కూడా వేసి బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ మిక్స్ అయ్యేలా అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. అంతా అయితే బాగా మిక్స్ అయిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇంకా ఇందులో అయితే మనం కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి స్మెల్కి అయితే. చూడండి, ఇలా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అయినివ్వాలి. చూడండి, ఇలా బాగా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయినాక ఇందులో అయితే మసాలా అయితే వేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న మసాలాని అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులో అయితే మన టేస్ట్కి సరిపడిన కారం, ఉప్పు అయితే వేసుకోవాలి. ముందుగా చికెన్ ఫ్రై చేసేటప్పుడు అయితే ఉప్పు అయితే వేసాం కదా, ఇప్పుడు ఉప్పు అయితే చూసుకొని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కారాన్ని అయితే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. చూడండి, ఇంక ఇలా ఉప్పు కారం అయితే వేసేసి ఇంకా ఆయిల్లో కొంచెం ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఇంకా చికెన్లో కారం అంతా మిక్స్ అయిపోయి ఆయిల్లో అయితే కారం బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇంకా తిప్పుతూ ఉండాలండి. బాగా మిక్స్ అయిపోవాలి. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్కి పట్టేలా అయితే బాగా అయితే తిప్పుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు అయితే తక్కువైంది, ఇంకా అందుకని కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసాము ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఉప్పు అయితే మనం చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ అయిపోయినాక ఇందులో మనం అయితే నిమ్మకాయలను అయితే జ్యూస్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయిపోయాక అయితే గ్యాస్ అయితే ఆపేసి ఇంకా పికిల్ని అయితే పక్కన పెట్టేసి ఇంకా ఇది చల్లబడినాకైతే నిమ్మకాయ జ్యూస్ అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇప్పుడైతే బాగా చల్లబడిపోయింది. ఇందులో నిమ్మకాయ జ్యూస్ అయితే వేసేసాము ఫ్రెండ్స్. ఇంకా ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా నిమ్మకాయ అయితే పిండేసి అయితే వేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఇంట్లో అయితే ట్రై చేసాము ఫ్రెండ్స్, చాలా బాగా అయితే వచ్చింది. చూడండి, ఇంకా నిమ్మరసం అంతా పికిల్లో కలిసేలా అయితే ఇలా తిప్పేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకోవాలి. టేస్టీ టేస్టీ చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే చికెన్ పికిల్ అయితే రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలానే మా ఛానల్ అయితే వాచ్ చేస్తూ.